Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial August 31వ తారీఖున శనివారం రోజు ముగియబోతోంది. 4 ఏళ్ల పాటు ఈ సీరియల్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోయింది. ఈ సీరియల్కి ఫ్యాన్ బేస్ ఏర్పడింది. రిషి వసుధర క్యూట్ లవ్ స్టోరీకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సీరియల్ కథలో మార్పులు చేర్పులు చేశారు. దానిలో భాగంగా మను అనే సెకండ్ హీరోని రంగంలోకి దింపారు. అనుపమ మహేంద్రలకు కొడుకుని చేసి సరికొత్త కథను నడిపించారు. guppedantha manasu కథకి న్యాయం జరగాలంటే రిషి రావాల్సిందే, వసుధరని కలవాల్సిందే. రిషి ఎంట్రీ ఇచ్చాడు, వసుధరను కలిశారు, వారిద్దరికీ హ్యాపీ ఎండింగ్ ఇచ్చారు. కానీ శనివారం నాటి ఎపిసోడ్లో రిషి రంగాగా ఎందుకు నటించాల్సి వచ్చిందో క్లారిటీని కూడా ఇచ్చారు. అసలు రంగాని రంగంలోకి దింపారు. రంగా వేరు, రిషి వేరు అనే క్లారిటీని కూడా ఇచ్చారు. కానీ అందులో లాజిక్ ఏమీ లేదు. ఏదో ఎండ్ కార్డు వెయ్యాలి కాబట్టి హడావుడిగా క్లైమాక్స్ కథలో అతలాకుతలం చేశారు. కానీ చాలా ఏళ్ల క్రితం ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన మనవడు రంగాని నానమ్మ గుర్తుపట్టదా? సరోజ ఎలా నమ్మేసింది? బుజ్జిగాడు అన్న అన్న అని పిలుస్తా అన్నాడు. ఊరంతా అతన్ని రంగాగా ఎలా నమ్మారు? ఇవన్నీ ప్రశ్నలు లాగే మిగిలిపోతున్నాయి. చూసే వాళ్ళకు మాత్రం ఇదేం లాజిక్ లేని ముగింపు అనేట్టుగా ఉంది. మీరు కూడా guppedantha manasu serial ఎండింగ్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.